పరిపక్వత లేని బిడ్డకి తండ్రి ఎలా ఇవ్వడో అలా నాకు ఇది అవసరం లేదు, అది ఉంటే నేను పాడైపోతానేమోనన్న ఉద్దేశ్యంతోనే పరమేశ్వరుడు నాకు అది ఇవ్వలేదు. నాకు పరమేశ్వరుడు ఏది ఇచ్చాడో అది నా అభ్యున్నతికి కారణం. కాబట్టి నాకేది ఇచ్చాడో దాన్ని నేను సక్రమంగా వాడుకుంటాను, నాకు చాలు, నాకు ఇచ్చింది అనుకున్నవాడు తృప్తితో ఉన్నాడు. ఇప్పుడు తృప్తి అన్నది ఉందనుకోండి, దానికన్నా మించిన ఐశ్వర్యం ప్రపంచంలో ఇంకోటి ఉందని శాస్త్రంలో లేదు. అన్నిటికన్నా తృప్తి ఏదని అడిగారు శంకరాచార్యులు వారు. కౌపీనవంత కలు భాగ్యవంత అన్నారు. గోచీ పెట్టుకున్నవాడే అందరికన్నా ఐశ్వర్యవంతుడు అన్నారు. ఎందుకని? బోలెడన్ని పొలాలున్నవాళ్ళు, బోలెడన్ని మేడలున్నవాళ్ళు, బోలెడంతమంది పిల్లలున్నవారు, కోట్లకి కోట్ల డబ్బున్నవాళ్ళు అన్నీ విడిచిపెట్టి ఓ కాషాయం గుడ్డ కట్టుకుని ఊరి అవతల ఎక్కడో పాకలో ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి కాళ్ళకి నమస్కారం చేసి అయ్యా శాంతిగా ఉండడానికి ఏమైనా మార్గం చెప్పండి అని చెప్తున్నారంటే శాంతి విడవడంలో ఉందా, పట్టుకోవడంలో ఉందా? పట్టుకోవడంలో శాంతి ఉంటే విడిచిపెట్టిన వాళ్ళందరి దగ్గరికి ఎందుకు పరిగెడుతున్నారు? విడిచిపెట్టిన వాడు పట్టుకున్న వాళ్ళకి మార్గం చెప్తున్నాడు. కాబట్టి విడిచి, అందుకే పట్టు విడుపు అంటారు. పట్టుకోనివాడు విడవలేడు, విడవాలనుకున్నవాడు పట్టుకున్నవాడై ఉండాలి. అసలు పట్టుకోవడం ఎందుకు అంటే విడిచిపెట్టడం కోసమే. గృహస్థాశ్రమంలోకి ప్రవేశించడం ఎందుకంటే అసలు సుఖం అంటే ఎలా ఉంటుందో చూడడానికి. భార్య, బిడ్డలు, కుటుంబం, సంతోషం, సుఖం, ఏదో చక్కగా కొత్త బట్టలు కట్టుకోవడం, పాయసం వండించుకోవడం, తినడం, పిల్లలు అందరూ కలిసి కూర్చోవడం. ఎన్నాళ్ళు? నా కొడుకుని కన్నాను, వాడికి పెళ్లి చేశాను, పీటల మీద కూర్చున్నాను. వాడికి పుట్టినప్పుడు బాలసార చేశాను, పీటల మీద కూర్చున్నాను. వాడికి ఉపనయనం చేశాను, పీటల మీద కూర్చున్నాను. వాడికి స్నాతకం చేశాను, పీటల మీద కూర్చున్నాను. ఇప్పుడు వాడికో కొడుకు పుట్టాడు, నాన్నగారండి మీరు కూర్చోండి అంటాడా? నేను కూర్చుంటానా? వాడు కూర్చుంటాడు, ఇంకా నువ్వెందుకు అంటే శాస్త్రం అక్కడే చెప్పేసింది, నీ చెప్పులు ఇప్పేశావు, ఆ చెప్పులు ఇంకోటి వేసేసుకున్నాడు. ఇంక ఇప్పుడు నువ్వు చెయ్యవలసిన పని ఇంకోటి ఉంది. ఒరిగిపోతోంది సంధ్య, ఈశ్వరుణ్ణి పట్టుకోవాలి. అవి ఎన్నాళ్ళు అనుభవిస్తావు? అందుకే పరమేశ్వరుడికి శంభు అని పేరు. శంభు అన్న మాటకు అర్థం ఏంటంటే సుఖములను ఇచ్చి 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 అనుభవింపచేసి ఈ సుఖములు ఒక సుఖమా అన్న వైరాగ్య సుఖాన్ని ఇస్తాడు. ఏముందండి ఇవన్నీ నేను అనుభవించినవి, ఇవన్నీ సుఖాలా అని పరమేశ్వరుడి ధ్యానం, పరమేశ్వరుడి గురించి చదువుకోవడం, ఆయన మీద పద్యం చెప్పుకోవడం, ఓ దేవాలయంలో కూర్చోవడం, ఆయన్ని దర్శనం చేయడం, హాయిగా పరమేశ్వరుడు ఏది పెట్టాడో తిన్న రుచితో సంబంధం లేకుండా డెబ్బై ఏళ్ళు వచ్చే నాకు రుచి ఏమిటమ్మా అని కోడలు పొరపాటున చేయి కడుక్కున్నటువంటి నీళ్లు తీసుకొచ్చి మామయ్య గారండి చారు అన్నా సరే తినేశాడు. అయ్యో మామయ్య గారండి అదేమిటండి అలా తినేశారు, చేయి కడుక్కున్న నీళ్లు పోశానండి, చారు వేరే ఉంది అంటే, అమ్మా ఇంకా రుచి కోసం తినే రోజులా, రుచి కోసం తినే రోజులు వెళ్ళిపోయాయమ్మా, నీ చెయ్యి కడుక్కున్న నీళ్లు కూడా చారే అన్నాడు. అది వైరాగ్యం అంటే, అది సుఖం.
ఆ భావన సాధన చేత చేరుకున్నవాడు తృప్తితో ఉంటాడు. ఎక్కడ ఈశ్వరుడు ఏది ఇచ్చాడో దాని వలన తృప్తి, అంతేకాని ఇక అనుభవించడానికి యోగ్యత పోయాక తృప్తి వస్తే అది తృప్తి కాదు. శంకరాచార్యులు వారు భజగోవిందంలో అంటారు, వయసిగతే కక్కామ వికార శుష్కే నీరే కక్కాసార క్షీణే విత్తే కప్పరివారో జ్ఞాతే తత్వే కస్సంసార. వయసంతా అయిపోయింది, ఎనభై ఏళ్ళు వచ్చాయి, నాకేం కామవికారం లేదంటే ఇంకా ఉంటే నిన్ను దగ్గరికి కూడా రానివారు ఎవరు, తాతగారని కూడా ఎవరు పిలవరు. వయసు అయిపోయింది, కామం పోయింది. ఇంక ఇప్పుడు నీకు ఇప్పుడు నేను ఎంతో మర్యాదగా ఉంటున్నానంటే అసలు నాకు కామమే పొటవరించదు మనసులో అంటే అసలు నీ శరీరం ఒకటి అనుమతిస్తే కదూ. వయసిగతే కక్కామ వికార శుష్కే నీరే కక్కాసార. ఇంతకు ముందు చూపించి అదిగోనండి చెరువు అనేవారు, ఇప్పుడు నీళ్ళన్నీ ఎండిపోయాయి. అదిగోనండి చెరువు అంటే అది చెరువు ఏమిటి, నీ మొహం అందులో నీళ్ళే ఉన్నాయని అడగరు. నీళ్ళు ఎండిపోయాక చెరువు ఏమిటి? శుష్కే నీరే కక్కాసార క్షీణే విత్తే కప్పరివారో. డబ్బులున్నాయి నాలుగు, అబ్బో ఎన్ని అనుబంధాలు, బాబాయ్ గారు, మామయ్య గారు, పెదమామయ్య గారు, చిన్నమామయ్య గారు, ఎంతమంది చేరుతారో చుట్టూ. డబ్బంటావా, సంపాదించడం గొప్ప కాదు, ఎలాగైనా సంపాదించేసేయచ్చు. కానీ ఆ సంపాదన ధార్మికం కానప్పుడు నిన్ను నువ్వే పాడు చేసేసుకుంటున్నావు. ఆత్మద్రోహమును మించినటువంటి మహాపాపము లోకంలో ఇంకోటి లేదు. వాడు ఎవరినో చెరుపుతున్నాడు అనుకోవడం పెద్ద తప్పు. వాడు ఎవరిని చెరిపేసుకుంటున్నాడో తెలుసా? తనకి తానే చెరుపుకుంటున్నాడు. ఓ మాట అంటారు శాస్త్రంలో, ఎక్కడో ఏడంతస్తుల మేడ మీద నిలబడి బిచ్చగాళ్ళలా అడుక్కుంటూ తిరుగుతుంటే పైనుంచి చూస్తూ టీవీగా నిలబడి ఎవరినో పిలిచి ఓ యాపిల్ పండేయి అన్నవాడు, లేదా వాళ్ళని చూసి ఈసడించుకున్నవాడు, అదే కోటగోడల యొక్క క్రీడలలో నిలబడి కంఠం గుర్తుపడతారని మారుకంఠంతో భవతి భిక్షాం దేహి అంటాడు. నువ్వు సంపాదించడానికి ఎంచుకున్న మార్గము ధార్మికము కానప్పుడు దాని ఫలితం ఇక్కడే కూడా కనపడవచ్చు. అందుకే ఎంతమంది ఎంత సంపాదించారన్నది కాదు, నేను సంపాదించానంటాడు. కానీ వాడు నేను సంపాదించానన్న వస్తువు మాత్రం వాడే సంపాదించాడని ఇప్పుడు అందం. మీరు చూడండి, నేను అంటాను నేనే కట్టానండి ఇల్లు, నేనే కట్టానండి అంటాను. ఆ ఇల్లు మాత్రం అవునండి ఆయనే కట్టుకున్నాడండి అని ఇప్పుడు అందం. మా అబ్బాయికి, మా మనవడికి, మా ముని మనవడికి ఎన్ని ఎంతమంది మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి దాన్ని ట్యాక్స్ కట్టుకోవడానికి పేరు మార్చేసుకున్నా దానికి ఏమీ అభ్యంతరం ఉండదు. ఎవరున్నా ఉంచుకుంటారు, దొంగాడు రాత్రి వచ్చినా ఉంచుకుంటాడు, అందరినీ అట్టి పెట్టుకుంటుంది, దానికి ఏమీ సంబంధం లేదు. అనుబంధము సంబంధము అంతా ఎవరిది? మంది.
కానీ ఇంత అనుబంధం పెట్టుకున్నటువంటి నీ పేరు మీద ఆ వస్తువులు ఉండిపోయే అవకాశం ఏమైనా ఉందా? పోనీ ఇవి వారివండి అనైనా కనీసం గుర్తుంటుందా? యాజమాన్యం మారిపోతుంది, పాపం నీతో వచ్చేస్తుంది. పాపానికి నువ్వు ఒక్కడివే అనుభవించవలసిన వాడివి. వస్తువుల యాజమాన్యము, వస్తువుల యొక్క అనుభవము వేరొకరిది, ఇంకొకళ్ళు అనుభవిస్తారు. వాడికి మనసు లేకపోతే అమ్మయ్య దరిద్రం వదిలిపోయింది, ఎప్పుడో చచ్చిపోతాడనుకున్నాను, అంత గొడవ లేకుండా ప్రభుత్వం పట్టుకుపోయింది, ఇప్పుడు నేనే అనుభవించేస్తున్నానని అనుభవించేస్తాడు, సుఖంగా అనుభవిస్తాడు. కాబట్టి కేవలము ద్రవ్యమును ధర్మమును విడిచిపెట్టి సంపాదించి అనుభవించి ఏదో నేను నొల్లుకుంటాననేటటువంటి మాట పరమ అర్థరహితము. దానివల్ల ఇక్కడ జీవితాన్ని పాడు చేసుకుంటాడు, ఉత్తర జన్మలయందు జీవుణ్ణి పాడు చేసేసుకుంటాడు. అందుకే మనిషి ప్రయత్నపూర్వకంగా దేని వైపుకి ఒరిగిపోవాలంటే ధర్మం వైపుకి ఒరిగిపోవాలి. నేను ఎంత సంపాదించాను కాదు, నేను ఎంత ధార్మికంగా ఉన్నానన్నది ప్రధానం. నీ దగ్గర ఒక్క రామాయణం ఏడు కాండలున్నాయి. నీ కొడుక్కి ఒరేయ్ నేను నీకు ఇస్తున్న ఐశ్వర్యం ఏమిటో తెలుసా? నే బతికున్నంతకాలం ఈ రామాయణమే చెప్పుకున్నాను, నేను ఈ రామాయణాన్ని నమ్ముకున్నాను, నేను నమ్ముకున్న రామాయణాన్ని అనుసరించి నేను ఒక చిన్న స్కూల్ మాస్టర్ ఉద్యోగం చేస్తూ తెచ్చిన డబ్బుతో ఇవాళ మీరు ఇంతంత పెద్ద పెద్ద అధికారులు అయ్యారు ఆ డబ్బుతో చదివి, ఈ రామాయణాన్ని నేను మీకు ఆస్తిగా ఇస్తున్నాను ఈ ఏడు కాండలు అని తండ్రి ఆ రామాయణాన్ని ఇస్తే, తండ్రి మార్గంలో నడిచిన బిడ్డలు కళ్ళకద్దుకుని తల మీద పెట్టుకుని ఆ శ్రీరామాయణ ఏడు కాండలు ఇంట్లో పెట్టుకుని ఆ పిల్లలు కూడా అలా బ్రతకడం అలవాటయిందనుకోండి, ధర్మానికి ముడిపడిపోయిందనుకోండి ఆ ఇల్లు, ఆ ధర్మమే వాళ్ళని కాపాడుతుంది. అతను ఠీవిగా తలెత్తుకుని ధైర్యంగా నిలబడగలిగినది పరమేశ్వరుడి ముందు కూడా ఒక్కడే ధార్మికుడు. ధనవంతుడు ఈశ్వరుడి ముందు తల ఎత్తుకు నిలబడలేడు, తల దించుకుని చేతులు కట్టుకు నిలబడతాడు. ఎందుకో తెలుసా? ఆర్జనా మార్గము ధార్మికము కానప్పుడు. ఇదేం శాశ్వతం ఏమిటి? ఎప్పుడో అప్పుడు పడిపోతుంది. పడిపోగానే జీవుడు ఉత్క్రమణం అయిన తర్వాత ఈశ్వరుడు అడుగుతాడు, సర్వోత్కృష్టమైనటువంటి స్థితిని ఇచ్చాను, మనుష్య ప్రాణిగా పుట్టించాను, ఏం చేశావు ఆ శరీరంతో? ఆయన దగ్గర ఎక్కడ అబద్ధం చెప్తావు? ఎన్నెన్ని సంపాదించావు, ఎంతమంది నోళ్లు కొట్టావు, ఎం ఎన్ని పాపాలకి ఒడికట్టావు, ఇదిగో ఈ ఫలితం అనుభవిస్తా, ఫలానాది అనుభవించడానికి ఇదిగో ఇన్ని జన్మలలోకి వెళ్ళు పంపిస్తాడు. ఇక్కడ ఆ పాపములు చేసి నువ్వు తీసుకొచ్చినటువంటివి ఏమున్నాయో అవన్నీ ఇతరులు అనుభవిస్తారు. అదే ధర్మం చేసిన వాడు ఉన్నాడు. ధర్మం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు, శాస్త్రం ఎలా బ్రతకమని చెప్పిందో అలా బ్రతికాడు.